ప్రభు నామం పేరిట అందరికీ వందనాలమ్మా. మనం ఈ శ్రమల దినాలు లెంట్ డేస్లో ముప్పై మూడు ఉపవాస ప్రార్థనలు చూసి ఉన్నాము. అలాగే అక్కడి నుంచి మిగతా ఏడు ప్రార్థనలు, చివరిగా యేసయ్య సిలువలో పలికిన ఏడు మాటలు మనం ధ్యానిస్తూ ఉన్నాము. ఏడు మాటల్లో మొదటి మాట మనం చూసుకున్నాము, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరగరు, వీరిని క్షమించండి అన్న మాట మనం చూసుకున్నాం. మరి ఈ రోజు మనం చూసుకోబోతున్న మాట ఏంటి అంటే రెండో మాట. యేసయ్య చివరి నిమిషాల్లో ఆయన చివరిగా పలికిన ఏడు మాటలు. ఆ ఏడు మాటల్లో రెండో మాట ఈరోజు మనం చూసుకుంటున్నాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై మూడో వచనంలో మనం చూసినట్టుకుంటే ఇక్కడ ఇద్దరు దొంగలు యేసు ప్రభుతో పాటు సిలువేయబడి ఉంటారు. అయితే ఆ ఇద్దరు దొంగల్లో కుడి పక్క ఒక ఆయన, ఎడం పక్క ఒక ఆయన, మధ్యలో యేసు ప్రభుని పెట్టినట్టు మనకి బైబిల్ గ్రంథంలో చూస్తాం. అయితే ఎడం పక్క పెట్టిన వ్యక్తి ఎలా ఉన్నాడంటే, నువ్వు దేవుడు కుమారుడు అని చెప్పావు, దేవుడు అని చెప్పావు, యూదులకు రాజునని అన్నావు కదా, మరి మరణించిన వారిని బతికించావంట, రోగులను స్వస్థపరిచావంట, మరి ఇన్ని చేసిన వాడివి ఇప్పుడు ఈ సిలువ మీద ఏలాడాల్సిన అవసరం ఏంటి నీకు? చనిపోవాల్సిన అవసరం ఏంటి? నువ్వన్నీ చేసిన వాడివి, నిన్ను నువ్వు కాపాడుకోవచ్చు కదా, నిన్ను నువ్వు రక్షించుకోవచ్చు కదా, ఈ మరణానికి నువ్వెందుకు పాత్రుడుగా ఉన్నావు? నువ్వు నిజంగా దేవుడి కుమారుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకుని నీతో పాటు ఉన్న మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా అని చెప్పి అతను దేవుడిని వేగ్యానం చేస్తూ, దేవుణ్ణి అవమానపరుస్తూ, దేవుడి చెత్తేంటో తెలియకుండా, దేవుడు సంకల్పం ఏంటో తెలియకుండా అతను తనను తను ఊహించుకుంటూ ఆ మరణములో కూడా తనకి మారు మనసు అనేది లేకుండా, పశ్చాత్తాపం అనేది లేకుండా మరణములో కూడా దేవుణ్ణి శోధిస్తున్నాడు ఆ వ్యక్తి. చాలా మంది ఇలాగే ఉంటామమ్మా. సత్య అంతవరకు మన క్యారెక్టర్ మారదు, మన బుద్ధులు మారు. కుక్క తోక ఎంత వంకరో మన బుద్ధులు కూడా అంతే వంకరగా ఉంటాయి. అయితే దేవుణ్ణి శోధించే వారిగానే ఉంటాము కానీ మారు మనసు అనేది మనలో చివరి నిమిషం. అందుకే ఎవరో అంటుంటారు, వాడు కాటికి పోయేంత వరకు కూడా వాడు బుద్ధి మాత్రం, వాళ్ళ బుద్ధి మాత్రం మారదు అని. అలాంటి వ్యక్తి చివరి గడిలో ఉన్నాడు, మరణాన్ని దగ్గర పెట్టుకుని ఉన్నాడు. మరి కొద్ది నిమిషాల్లో తన మరణం తన ముందుంది. అయినా ఆ నిమిషంలో కూడా తనకి మారు మనసు అనేది లేకుండా ప్రభువుని ఎంతగానో శోధిస్తూ ఉన్నాడు. అయితే ఇప్పుడు మనం చెప్పుకునే ఈ రెండో మెట్టు, ఈ రెండో ఒక మాట, సిలువలో పలికిన రెండో మాట ఏంటి అని మనం అంటే, ఇప్పుడు ఎడం పక్క ఉన్న వ్యక్తి ఎలా ఏ జ్ఞానంగా ఉన్నాడో కుడి పక్క ఉన్న వ్యక్తి కాడికి మనం అర్థం. కుడి పక్క ఉన్న వ్యక్తి అలా అనలేదు దేవుణ్ణి, ఎలాగో సస్తున్నాం, చచ్చేటప్పుడన్నా మనలో మారు మనసు ఉండాలి, చచ్చేటప్పుడైనా సరే దేవుడికి ఇష్టలుగా ఉండాలి కానీ దేవుడి వద్ద చేర్చబడాలి కానీ దేవుడికి కష్టంగా, దేవుడిని శోధించేవారుగా, దేవుడి నుండి దూరం అయ్యే వాళ్ళగా ఉండకూడదు అని ఆలోచన చేసిన ఈ వ్యక్తి ఎమ్మటినే దేవుడి శక్తిని గురించి, దేవుడు మహిమ గురించి మాట్లాడటం మొదలుపెట్టాడు. అయ్యా నువ్వు గొప్పవాడివి, అయ్యా నువ్వు దేవుని కుమారుడివి, అయ్యా నీకు మాకు అసలు పోలికలే లేవు, అయ్యా నువ్వు మా పక్కన మరణించుటకు ఏమాత్రం పాత్రుడు కాదు, అయితే నువ్వు దొంగవు కాదు, పాపివి కాదు, అయితే నువ్వు పాపుల మధ్య దొంగల మధ్య ఎందుకు నువ్వు సిలువెక్కాల్సి వచ్చిందంటే మా నిమిత్తమే ప్రభా. మాకున్న దోషాలు మాకున్న పాపాలు తీసివేయుటకు మనుషుల్లో ఎవరి ప్రాణము చెల్లదు కాబట్టి, ఎవరు రక్తము కూడా పాపాన్ని కడగలేదు కాబట్టి నువ్వు రక్తం చిందించి ప్రతి పాపాన్ని కడిగేసావు. ఎవరు ప్రాణం పాపం వల్ల వచ్చే జీతం మరణం కాబట్టి ఆ మరణము కూడా పరిశుద్ధుడిదై ఉండాలి కాబట్టి ఏ భేదము లేదు, సర్వజనులు పాపులే కాబట్టి అయ్యా పరము నుండి దిగి వచ్చి నీ ప్రాణము వధింపబడుటకు వచ్చిన గొర్రె పిల్లవయ్యి ఈ సిలువ మీద నువ్వు ప్రాణం పెట్టి నీ క్రయధనము పెట్టి నీ ప్రజలను రక్షించుట కొరకు నువ్వు వచ్చావయ్యా. అయ్యా నువ్వెంత గొప్ప దేవుడివయ్యా. అయ్యా నేను సస్తే ఎటుపోతానో నాకు తెలీదు, ఖచ్చితంగా నువ్వైతే నీ తండ్రి ఇంటికే చేరతావు, నువ్వు పరలోకానికే చేరతావయ్యా. అయ్యా ఒకవేళ నేను గనక పరలోకంలో కనపడతానేమో అయ్యా నన్ను కూడా చేర్చుకుంటావా? ఒకవేళ నేను కనపడితే నన్ను చేర్చుకుంటావా? ఆ భాగ్యం నాకుంటే నన్ను నీ ఆదరిస్తావా అని చెప్పి ఎప్పుడైతే తన పశ్చాత్తాప పడుతూ కన్నీరు కారుస్తూ ఆ మరణ గడియలో తన మారు మనసు పొంది ఆ మరణానికి దగ్గరగున్న సమయంలో తన తప్పులు ఒప్పుకుని దేవుడి ఎదుట పాపినని ఒప్పుకున్నాడు, దొంగనని ఒప్పుకున్నాడు. అవకాశం ఉందో లేదో పరలోకంలోకి వచ్చే అవకాశం, ఒకవేళ నా జాతకం బాగుండి నేను వస్తే నన్ను చేర్చుకో అయ్యా అని నోరు తెరిచి ఎప్పుడైతే అతను అడిగాడో ఎమ్మటనే జీవం కలిగిన దేవుడు అతనితో చెప్పిన మాట ఏంటంటే, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రియమైన బిడ్డలారా, ఈ మెట్టు ద్వారా ఈ ఒక్క సంకల్పం ఏంటి అని మనం చూస్తే చూసాం కదా, ముప్పై నాలుగో మెట్టు క్షమించుట, ముప్పై ఐదో మెట్టు అంటే సిలువలో పలికిన రెండో మాట ఏంటి అని అంటే దేవుడు వద్ద మనం చేర్చబడుట. దొంగ కూడా చివరి గడియలో మారు మనసు పొంది దేవుడు వద్ద చేర్చబడ్డాడు. కాబట్టి మనుషులమైన మనము ఎన్నో దొంగతనాలు, ఎన్నో వ్యభిచారాలు, ఎన్నో పాపాలు, ఎన్నో కుట్రాలు, కుతంత్రాలు మనలో ఉంటాయి. అయితే మరణం వరకైనా, మరణం మన కళ్ళ ముందుకు వస్తుందన్నప్పుడైనా, మరణంచుల్లోకి మనం దగ్గరగా వెళ్ళామన్నప్పుడైనా మారు మనసు పొంది నిజదేవుడు యేసు మన పాపాల కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, మనల్ని చేర్చుకునే దేవుడు, పరలోక రాజ్యంలో ఆయన ఇంట చేర్చుకునే దేవుడు అని నమ్మి మారు మనసు పొందితే తప్పకుండా దొంగ చేర్చబడ్డట్టు మనందరం కూడా చేర్చబడతాం. సిలువలో యేసయ్య పలికిన రెండో మాట ఇది. మీ అందరికీ కనుక ఈ మాట నచ్చితే అనేకరికి షేర్ చేయండి, ఈ వాక్యాన్ని అనేకరికి ఫార్వర్డ్ చేయండి, ఈ వాక్యాన్ని లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మనందరినీ కూడా చేర్చుకును గాక. ఆమేన్.